హైదరాబాద్లో సంచలనం రేకెత్తించిన లేడీ అఘోరీస్ అలియా శ్రీనివాస్ తాజాగా శంషాబాద్ నుండి హైదరాబాద్ చేరుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలవడం, సనాతన ధర్మంపై తన ఆవేదనను వ్యక్తపరచడం ప్రాధాన్యం సంతరించుకుంది. సనాతన ధర్మం కాపాడాలి అనే నినాదంతో ముందుకు వస్తున్న ఈ లేడీ aghori అలియాస్ శ్రీనివాస్ దేవాలయాలపై జరుగుతున్న దాడులు, విఘాతం, సాంప్రదాయ విలువలను కాపాడటం కోసం రేవంత్ రెడ్డి వద్దకు వెళ్ళాడు. ఇక శ్రీనివాస్ తన సందేహాలతో సనాతన ధర్మాన్ని కాపాడుకోవడంలో ప్రతి ఒక్కరూ భుజాలపై బాధ్యత ఉండాలని రేవంత్ రెడ్డిని కోరారు. ఇప్పటి వరకు ఎంతోమంది ధార్మిక స్థలాలు, దేవాలయాలని కాపాడుకోవడంలో ముందుకు రాలేకపోయారు. కానీ నేనేమో సనాతన ధర్మంపై జరుగుతున్న ఆపదలను చూస్తూ ఊరుకోలేను అని లేడీ అఘోరి తన నిరసన వ్యక్తపరిచాడు. ఆయన ఇంకా కొన్ని ప్రాంతాల్లో దేవాలయాలపై జరిగిన దాడులు, ప్రతిష్టాత్మక ప్రతిమలు ధ్వంసం చేయడం లాంటి సంఘటనలతో ప్రజలు భయోందోళన చెందుతున్నారన్న అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇక రేవంత్ రెడ్డిని కలిసిన లేడీ అఘోరి సనాతన ధర్మాన్ని కాపాడడంలో మీ భాగస్వామ్యం ఎంత ఉందో నిరూపించుకోండి అంటూ ప్రశ్నించారు. సనాతన ధర్మం కాపాడడంలో మీరు సహాయం చేయాలని రేవంత్ రెడ్డిపై తన ఆశలను పంచుకున్నారు. రాజకీయ నాయకులుగా ప్రజాధర్మానికి కట్టుబడి ఉండాలని, దేవాలయాలను రక్షించడానికి అవసరమైన చర్యలు తీసుకోవాలని అఘోరి జ్ఞాపకం చేశారు. లేడీ అఘోరి సనాతన ధర్మంపై జరిగే అవమానకర సంఘటనలను చూడలేకపోవడం, ఆయా సంఘటనలను అడ్డుకోవడం కోసం అతను నిరంతర ప్రయత్నాలు ప్రజలకు ఆదర్శం కావాలనే ఉద్దేశంతో ఉన్నారు. మొత్తానికి సీఎం రేవంత్ రెడ్డిని న్యాయం కావాలి అంటూ లోక కళ్యాణం కోసం గత నెల రోజులుగా నేను దేశవ్యాప్తంగా అన్ని గుడులు సందర్శించుకుంటున్నాను. అయితే ముఖ్యంగా తెలంగాణలో మాత్రం గుడుల విధ్వంసం చాలా దారుణంగా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఈ విషయాన్ని ఎందుకు నెగ్లెక్ట్ చేస్తున్నారు, పట్టించుకోవాలి అంటూ ప్రశ్నించారు అఘోరి. మొత్తానికి రేవంత్ రెడ్డి తప్పకుండా ఈ విషయంలో నేను ప్రభుత్వాన్ని, పోలీసులను కూడా అలర్ట్ చేస్తాను, తప్పకుండా న్యాయం జరిగేలా నేను ఈ విషయాన్ని నేను తప్పకుండా ముందుకు తీసుకెళ్తానన్నట్టుగా అఘోరితో చెప్పడం జరిగిందట. మొత్తానికి ఇక నిన్న lady aghori అలియా శ్రీనివాస్ చెరువుగట్టు రామలింగేశ్వర స్వామిని దర్శించుకుని అక్కడి నుంచి శంషాబాద్కి చేరుకున్నారు. ఇక శంషాబాద్లో ధ్వంసమైనటువంటి నవగ్రహాలను దర్శించుకుని అక్కడ కొందరు వ్యక్తులు అఘోరిని హేళన చేయడం వల్ల ఆయన కొంత మనస్తాపానికి గురై ఆయన వెంటనే ఆయన కారులో కూర్చొని డోర్లు లాక్ చేసుకుని పెట్రోల్ can పక్కన పెట్టుకొని మంట వెలిగించాడు. అది చూసినటువంటి అక్కడి ప్రజలు కొంత భయభ్రాంతులకు గురవడంతో పోలీసులు హుటాహుటిన అక్కడికి చేరుకున్నారు. ఎంతసేపు అక్కడికి పోలీసులు అదేవిధంగా మీడియా ప్రతినిధులు కూడా రావడం, ఎంతసేపు కూడా అఘోరిని బ్రతిమలాడినా కూడా ఆ డోర్లు ఓపెన్ చేయలేదు. మరి కాసేపటికి కొంత విండో ఓపెన్ చేసి మాట్లాడే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత ఇంకా అఘోరి అక్కడి నుంచి హైదరాబాద్కు చేరుకొని ప్రస్తుతం రేవంత్ రెడ్డి గారిని కలిశారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియా మాధ్యమంలో వైరల్ అవుతుంది.